తెలంగాణలో గడిల పాలనకు స్వస్తి చెప్తూ ప్రజాపాలనకు ప్రారంభ సూచకగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం. తెలంగాణ సాధించుకున్న తర్వాత ఒక నియంత పాలన, ఒక గడిల పాలన, ఒక నిరంకుశత్వ పాలన, ఒక అప్రజాస్వామిక పాలన. మరి ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు తెలంగాణ ప్రజలు, మేధావులు, కళాకారులు, విద్యావంతులు, నిరుద్యోగులు అనేక వర్గాలలో ఒక భయాందోళనకు గురవుతున్న తరుణంలో మరి గడిల పాలనకు స్వస్తి చెప్పి మరి ప్రజాపాలన ఆరంభం కాబోతున్న ఈ శుభతరుణంలో మన కాబోయే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజకీయ నేపథ్యము, మరి రేపు వాళ్ళు ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టాకల ప్రజా పరిపాలన ఏ రకంగా కొనసాగబోతుందన్న అంశాల మీద మనం ఒక ప్రత్యేకంగా ఒక వీడియో చేయడం జరుగుతుంది. యావత్ దేశంలో కూడా ఈరోజు తెలంగాణ రాజకీయాలలో ఆసక్తి రేపుతున్నటువంటి రాజకీయ అంశము తెలంగాణ అంటే భరాసా ప్రభుత్వం పతనమైపోయి కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టబోతున్న తరుణంలో మరి కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడుగున్న రేవంత్ రెడ్డి వారి పేరు ఈరోజు దేశవ్యాప్తంగా కానీ రాష్ట్రంలో కానీ ప్రధానంగా చర్చనీయాంశమైపోయింది. ఈ రేవంత్ రెడ్డి గారి రాజకీయ నేపథ్యాన్ని గురించి మనం మాట్లాడుకోవాలనుకుంటే మరి ఎందుకు చర్చనీయాంశమైంది ప్రధానంగా చూసుకుంటే, ఒకటి స్వపక్షం భారతీయ జనతా పార్టీకి ఒక పక్క, మరో పక్క వచ్చేసి భరాసా ప్రభుత్వానికి కునుకు లేకుండా ఆయన పిసిసి అధికార పగ్గాలు చేపట్టిన సందర్భంలో ఒక పక్క విపక్షాలను ఎదుర్కోవడము, మరో పక్క స్వపక్షంలోనే విపక్షాలను ఎదుర్కోవడము. ఒకానొక సమయంలో విపక్షాలన్నీ కూడా ఇతని మీద ఆరోపణలతో అధిష్టానం వద్దకు క్యూ కట్టిన సందర్భాలందరికీ మనందరికీ తెలిసిన విషయాలే. మరి అలాంటి రేవంత్ రెడ్డి ఈరోజు పిసిసి పగ్గాలు చేపట్టిన తర్వాత రేపు లాల్ బహదూర్ స్టేడియంలో తెలంగాణ ముఖ్యమంత్రిగా, తెలంగాణ ఆవిర్భావం తర్వాత తెలంగాణ తొలి కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రిగా మరి ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా మరి రేవంత్ రెడ్డి అతని రాజకీయ నేపథ్యం గురించి మనం మాట్లాడుకోవాల్సినంత అవసరం ఎంతైనా ఉంది. అతన్ని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్ ఎనిమిదవ తారీఖున నగర కర్నూలు జిల్లా కొండారెడ్డిపల్లె గ్రామంలో పుట్టాడు. రెండు వేల ఆరు రెండు వేల ఆరులో మిడ్జిల్ మండలం జెడ్పీటీసీ సభ్యుడిగా విజయం సాధించి రెండు వేల ఏడు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా, స్వాతంత్ర అభ్యర్థిగా ఎన్నికై రెండు వేల తొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుండి కొడంగల్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికై రెండు వేల పద్నాలుగులో మరోసారి ఎమ్మెల్యేగా అదే నియోజకవర్గం నుండి గెలిచి రెండు వేల పద్నాలుగు పదిహేడు మధ్యలో తెలుగుదేశం పార్టీకే వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ రెండు వేల పదిహేడులో అక్టోబర్ నెలలో టీడీపీకి రాజీనామా చేసి రెండు వేల పదిహేడులో కాంగ్రెస్ పార్టీలో చేరి రెండు వేల పద్దెనిమిది టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్, రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ నుండి పోటీ చేసి ఓటమి పాలు, రెండు వేల పంతొమ్మిదిలో మేలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున మల్కాజిగిరి పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించి ఎంపీగా ఉంటూ మరి రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఆరున పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత అతనికి సవాళ్ల మీద సవాళ్లు ఎదురైనటువంటి సందర్భాలు మనకు తెలుసు. ఎందుకంటే అప్పటికి కాంగ్రెస్ పార్టీ అనేది శూన్య స్థితికి తెలంగాణ రాష్ట్రంలో వెళ్ళిపోయింది. ఆ శూన్య స్థితి నుండి ఈ రోజు రాజకీయ అధికారం చేపట్టే స్థితికి తీసుకురావడంలో రేవంత్ రెడ్డి పాత్ర అత్యంత కీలకంగా ఉందనేది మనందరికీ తెలిసిందే. ఎందుకంటే అతనికి స్వపక్షంలోనే సీనియర్ నుండి విపక్షముగా మారారు. మరోపక్క భరాసా ప్రభుత్వం అనేక కుట్రలు అతని మీద చేయడము, భారతీయ జనతా పార్టీ ఒక పక్క లక్ష్యం చేయడము, ఈ సవాళ్ళన్నింటినీ కూడా అధిగమించి మరి విపక్షాలతో పక్క పోరాటము, ముఖ్యంగా భరాసా మీద భారతీయ జనతా పార్టీ మీద అతని యొక్క వాగ్దాటికి ప్రతిపక్షాలను మట్టి కురిపించడం, అలాగే స్వపక్షంలో ఉన్న విపక్షాలను కూడా దారిలోకి తెచ్చుకొని ఒక ఐక్యత రాగాన్ని అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం అంటే ఏమి ఆషామూషి కాదు. అసాధారణంగా అసాధారణమైన ఈ విషయ అసాధారణమైన ఈ విజయాన్ని మరి రేవంత్ రెడ్డి సొంతమనే చెప్పాలి. మరి తెలంగాణ ముఖ్యమంత్రిగా రేపు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి మరి వారు ఆరు గ్యారంటీ స్కీమ్స్ అమలు ఫైల్ మీదనే తొలి సంతకం పెడతానని ఈ మధ్యనే అనేక ఇంటర్వ్యూస్లో చెప్పడం జరిగింది. అలాగే వారి మేనిఫెస్టోలో పెట్టినటువంటి అనేక హామీలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి నోటిఫికేషన్లు, మిగతా అనేక అంశాలను కూడా వాళ్ళు తూచా తప్పకుండా నెరవేరుస్తామని ఈ మధ్యలో నిన్న ఈ రోజు ఢిల్లీ టూర్లో ఉన్నారు. ఢిల్లీ టూర్ అనంతరం రేపు జరగబోయే ప్రమాణ స్వీకార ఉత్సవంలో పార్టీ నుండి అధిష్టానం కానీ మిగతా నాయకులు కానీ మరి ఆయనతో పాటు అనేక మంది మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరి ఈ తెలంగాణకి ఈ తెలంగాణకి రోల్ మోడల్గా ఆయన నిలుస్తారా, మరి ఏ విధంగా ప్రజల ఆదరాభిమానం మళ్ళీ పరిపాలనలో వారు పొందుతారు అనేది మనం వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. మరి కొన్ని రోజులు ఆగితే మరి వీరి పరిపాలన దీక్షత, వీళ్ళ రాజకీయ దీక్షత, వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏ రకంగా వాళ్ళు నెరవేర్చగలుగుతారో మనం వేచి చూస్తే అర్థమవుతుంది. వేచి చూద్దాం.